అందరికీ నమస్కారాలు. ఈరోజు మంచి ఔషధ మొక్కతో వస్తున్నాం. ఇది చూశారు కదా, ఇది పల్లెటూరులోనే గట్ల మీద, చీలగట్ల మీద ఉంటుంది. ఇది ఏపుగా పెరుగుతుంది. మనకి ఇది వాడుతున్నారు ఈ తరం కాదు కానీ మన ముందు తరం అలవాటు ఇది. చూడండి, ఇది చిన్నప్పుడు దీన్ని సరదాగా తాత పిలక తప్పని, ఇది పిచ్చ ఇది పిలక అనమాట, అలాగే ఆడుకునే వాళ్ళమే. కానీ ఇది చాలా పవర్ఫుల్ అండి. ఇది దీన్ని మాకు మా ప్రాంతంలో అయితే అతుకులు కాడంటారు. ఎక్కువ మందికి తెలిసింది గడ్డి చామంతి, గడ్డి చామంతి అంటారు. దీన్ని సంస్కృతంలో జయంతి వేద అని పురాణంలో ఉంటుంది, జయంతి వేద. ఇది దేనికంటే ఇది గాయాలకు అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఆకు పసరపిండి ఎక్కడ గాయం తగిలితే వెంటనే అయితే గాయాలు మానుతాయి, అయోడిన్లా పనిచేస్తుంది. తర్వాత రక్తస్రావం కట్టలేదనుకోండి, వెంటనే దీని పసరు కానీ ముద్ద కానీ చేసి ఆ గాయం దగ్గర పెడితే టక్కనే రక్తస్రావం ఆగిపోతుంది. ఇది వల్ల ఆటోమేటిక్గా రక్తం పోదు, రక్తం పోదు ఆ గాయం దగ్గర. తర్వాత ఇది లివర్కి సంబంధించి అద్భుతంగా పనిచేస్తుంది, లివర్కి సంబంధించిన జబ్బులు. అలాగే డయేరియా, అంటే డయేరియా విరేచనాలు, మోసం అవిని అవి ఇది తా పసరు కషాయం తాగిస్తే, మరి వేడి నీటిలో తాగించినా పర్లేదు, లేకపోతే ఉత్తి కషాయం తాగినా పర్లేదు, ఇమీడియట్ మంచి ఫలితం వస్తుందండి ఆయుర్వేదంలో. ఆయుర్వేదం ఎప్పటి నుంచో వాడుతున్నారండి, ఇప్పుడు మనకి ఈ తరం వాడలేదు. రామాయణం లక్ష్మణుడు దేని ఎలా మూర్చపోయింది, హనుమంతుడు సంజీవిని అనే మూలికని తెచ్చాడు తెలుసు, అప్పుడు తెలుసుకున్నారు. అదే వనమూలిక ఆయుర్వేదం. ఇప్పుడు మనం ఆయుర్వేదం అంటే చిన్న చూపు, గొట్ల మీద ఉన్న మొక్క ఇంత చిన్న చూపు, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లచ్చి తెల్లని చెల్లి చెల్లించుకోవాలి, డబ్బులు ఇస్తేనే జబ్బు తగ్గుతుంది అని నమ్మకం. ఇది వాడండి గాయాలకి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన వద్దు, అయోడిన్ అవసరం వద్దు, కట్లు అవసరం వద్దు. ఏమాత్రం చిన్న గాయాలకి కూడా పరిగెట్టడం, డాక్టర్ దగ్గరికి కట్లు కట్టించుకోవడం వేస్ట్ అండి. ఈ ఆకు దీన్ని పలకాకని కూడా అంటారండి. పిల్లలు పూర్వం పలకలో వాడేవారు, ఇప్పుడు ఎక్కువ అంతా నోట్స్. పలక మీద రాస్తే హ్యాపీగా చెరిగిపోయిను, ఆ శుద్ధ మొక్కలు రాతలు బాగా చెరిగిపోయి నల్లగా వచ్చేది. ఇది పలకాకని పిల్లలు పిలుస్తారు ముద్దుగా, వాడండి. తర్వాత తలకి రాసుకుంటారండి, తల గట్టిగా అవుతుంది, తల వెంట్రుకలు తల వెంట్రుకలు గట్టిగా అవుతుంది. దీని పసర స్నానం చేసే ముందు ఒక వన్ అవర్ ముందు, ఒక గంట ముందు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే తలకి రాసుకుంటే మంచి ఫలితం వస్తుంది. జిత్తు రాలదు, సుండ్రు కూడా పోతుంది. మనం గతంలో చెప్పుకున్నాం కదా గుంటకలవరాకు, అది ఒకరోజు ఇది ఒకరోజు, ఇది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇది మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మీద కొట్టండి, లైక్ కొట్టండి.